పార్లమెంట్లో రాహుల్ గాంధీ మాట్లాడే తీరు చూస్తుంటే చాలా మెచ్యూర్డ్గా కనిపిస్తుంది సార్ గతంతో కంపేర్ చేసుకుంటే. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ప్రధాని మోదీకి సరైన ప్రధాని అభ్యర్థిగా రాహుల్ గాంధీ ఎదుగుతారంటారా?
నాకెట్లా తెలుస్తుందండి, జ్యోతిష్యం నాకు తెలియదు. రెండు వేల ఇరవై నాలుగులో కూర్చొని రెండు వేల ఇరవై తొమ్మిది గురించి అంచనాలు ఎలా చెప్పగలను చెప్పండి? ఏదన్నా వర్తమానం రెండు వేల ముప్పై నాలుగులో ఏమవుతుంది, ముప్పై తొమ్మిదిలో ఏమవుతుంది అని చెప్పగలరా ఎవరైనా?
అంటే రాహుల్ గాంధీని అంత పప్పు పప్పు అంటూ ఉంటారు కదా సార్, ఇప్పుడు ఆయన మాట్లాడే తీరు చాలా మెచ్యూర్డ్ పొలిటీషియన్ లాగా కనిపిస్తుంది.
ఎవరైనా కానండి, ఇప్పుడున్న పరిస్థితి అది అది ఇప్పుడున్న పరి అది నిజం. గతంతో పోలిస్తే ఆయన చాలా మెచ్యూర్డ్గా ఉన్నాడు. మెచ్యూర్డ్ మెచ్యూరిటీ కన్నా ముందు ఒక భారీ విజయం, కంపారిటివ్లీ భారీ విజయం అంటే అధికారం రాకపోవచ్చు.
అవును, ఎగ్జాక్ట్లీ.
యాభై రెండు సీట్ల నుంచి ఫిఫ్టీ టూ నుంచి నైంటీ నైన్ సీట్లకు వచ్చారు. బలమైన విపక్ష కూటమికి నాయకుడయ్యాడు. ఇండియా కూటమికి two hundred and thirty above సీట్లు వచ్చాయి. భారతీయ జనతా పార్టీకి సొంతగా మెజారిటీ లేని పరిస్థితి నెట్టివేయబడ్డారు. కీలకమైన హిందీ రాష్ట్రాల్లో north and western part of అంటే బీజేపీకి ఎక్కడైతే బలం ఉందో అక్కడే దెబ్బతీశారు. మో నరేంద్ర మోడీ కన్నా కూడా మూడు రెట్లు ఎక్కువ మెజారిటీ సాధించారు. రాయబరేలీలో గెలవడమే కాకుండా అమేథీలో గెలిపించుకున్నారు తన పార్టీ అన్ని. అందువల్ల ఈ విజయాల నేపథ్యంలో వచ్చినప్పుడు ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్లో తేడా ఉంటుంది, అది క్లియర్గా రిఫ్లెక్ట్ అవుతుంది. అందువల్ల ఈ పప్పు జోక్స్ ఇండస్ట్రీ మూతపడింది. సో పప్పు పప్పు అన్నదాన్ని సామాజిక శాస్త్రవేత్తలు డీ పప్పువైజేషన్ అంటారు. అంటే రాహుల్ గాంధీ ఇమేజ్ను గత పదేళ్లుగా టార్గెట్ చేసిన బీజేపీకి ఇప్పుడు ఆన్సర్ లేని పరిస్థితి వచ్చింది. అందుకే ఆయన లీడర్ ఆఫ్ the opposition అయ్యాడు. ఇలా నరేంద్ర మోడీ కూడా నేను లీడర్ ఆఫ్ the opposition సీరియస్గా తీసుకుంటాను అనాల్సి వచ్చింది. రాహుల్ గాంధీ మాట్లాడినప్పుడు రెండుసార్లు ప్రైమ్ మినిస్టర్ లేచి ఇంటర్వ్యూని కావాల్సి వచ్చింది. నరేంద్ర మోడీ ఈ పదేళ్లలో బహుశా ఒక సభ్యుడు మాట్లాడుతున్నప్పుడు ఇంటర్వ్యూన్ అయ్యి మాట్లాడిన సందర్భం లేదనుకుంటాను. అంటే అలా గుర్తింపు ఇవ్వక తప్పనిసరి పరిస్థితి వచ్చింది. అందువల్ల రాహుల్ గాంధీ మాట్లాడిన తీరు కానీ సబ్జెక్ట్ కానీ డెఫినెట్గా బలంగా తగలాల్సిన చోట తగిలింది కనుకనే బీజేపీలో ఇంత రెస్పాన్స్ వస్తుంది. కానీ దీన్ని బట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏమవుతుందని చెప్పి అంచనాలు వేయడం అనేది నా తరం కాదు.